సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఏదైతే నువ్వు అనుకుంటున్నావో దానికి తీర్వు ఇదే, విను. నీకు రాబోయే అతిశయం గురించి తెలుసుకో, అస్సలు వదులుకోవద్దమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఇక ఆ సందేశం ఏంటి, బాబాగారు మనకి ఏం చెప్తున్నారు అని చెప్పి ఈ వీడియోలో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, నువ్వు ఏదైతే అనుకుంటున్నావో దానికి ముగింపు, తీరు అనేది ఎదురు చూస్తూ ఉన్నావు. అది ఈ సాయినాథుడు నీకు తప్పకుండా తెలియచేస్తాను. జాగ్రత్తగా ఆఖరి వరకు వినమ్మా. విన్నావంటే నీకే అర్థమవుతుంది. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది తప్పకుండా నీ చేతిలో దక్కుతుంది. ఇక ఇప్పుడు నీ మనసు అలజడికి కారణం కూడా చెబుతాను విను తల్లి. నువ్వు ఎవరినైతే నమ్మావో, ఎవరు నా వాళ్ళు అనుకొని నువ్వు దగ్గరయ్యి వాళ్ళ మీద విపరీతమైన అభిమానం పెంచుకున్నావో, వాళ్ళు నాకు సహాయం చేయలేదు కదా బాబా, వాళ్ళు నన్ను కాదు అనుకుంటున్నారు అనే కదా నీ బాధ. నువ్వు ఇష్టపడ్డ వాళ్ళు కాదన్నప్పుడు ఆ బాధ అనేది చిన్నంగా ఉండదు తల్లి. అది ఎంతో కష్టమైన విషయమే. కానీ దానికి అర్థం నువ్వు ఒక విషయం గుర్తుంచుకోవాలి, అది కూడా నీ మంచి కోసమే. అది వాళ్ళ వాళ్ళ సందర్భాన్ని బట్టి వాళ్ళు నడుచుకుంటారు అని అర్థం చేసుకోవాలి. ఏంటి నా సాయి ఇలా చెప్తున్నాడు, నాకు అనుకూలంగా చెప్పకుండా అనే కదా నీ ప్రశ్న. దీనికి సమాధానం కూడా నేనే చెప్తానమ్మా. నువ్వు నా బిడ్డవైనందున, నువ్వు నా భక్తును అయినందున నీకు నేను అన్ని విషయాలు సాధకంగా చెప్పాలని ఏం లేదు కదా. ఏది నిజమో, ఏది అయితే నీకు మంచిదో అది మాత్రమే నేను తెలియపరుస్తూ ఉంటానని నువ్వు గుర్తుంచుకో. ఇప్పుడు ఈ నీ మన అలజడికి కారణం, అదేవిధంగా నీ మనసులో ఉన్న ఒక ప్రశ్నకు సమాధానం ఏంటి అనేది ఒక చిన్న కథ ద్వారా నీకు తెలియచేస్తాను, విను. ఒక పారే నది. ఆ నది ఒడ్డున రెండు చెట్లు, పెద్ద పెద్ద రెండు చెట్లు ఉన్నాయి. ఒక పిట్ట నిల్చుకొని మొదటి చెట్టుని అడిగింది, చెట్టు చెట్టు, నీ పైన నేను గూడు కట్టుకుంటాను, ఎందువల్లంటే నాకు పిల్లలు రాబోతున్నారు, నేను గూడు కట్టుకొని నా పిల్లల్ని గుడ్లు పెట్టి అందులో నేను జీవిస్తాను అని చెప్పి. కానీ దానికి మొదటి చెట్టు అనేది అనుమతించలేదు. వద్దు వద్దు, నేను ఒప్పుకోను అంది. మరి రెండవ చెట్టు కాడికి వెళ్ళి అడిగితే, సరి ధారాళంగా పెట్టుకో, దాంట్లో ఏముంది, నా కొమ్మల్ని ఉపయోగించుకొని నీ గూడు అనేది కట్టుకో అని చెప్పి రెండవ చెట్టు అనేది అనుమతి అనేది ఇచ్చేసిందన్నమాట. ఇక అనుమతిచ్చిన రెండవ చెట్టు మీద ఆ పక్షి గూడు కట్టి గుడ్లు పెట్టి పిల్లల్ని కూడా చేసింది. ఒకరోజు హఠాత్తుగా పెద్ద గాలివాన కొట్టింది. ఆ గాలివానకి ఆ చెట్టు అనేది పడిపోయింది. వేర్లతో సహా కింద పడిపోయింది ఆ చెట్టు. ఆ పడిపోయిన చెట్టును చూసి ఈ పక్షి చాలా వెకిలిగా నవ్వి, చూసావా, ఆ రోజు నీ పైన నేను గూడు కట్టుకుంటానంటే నాకు అనుమతినివ్వలేదు, కానీ ఇప్పుడు చూడు నీ గతి, నీ వేర్లతోటే నువ్వు కింద పడిపోయావు, ఇక నీ పని అంతే, నాకు సహాయం చేయలేదు కదా, నీకు ఇలాగే జరుగుతుంది అని చెప్పి వెటకారంగా ఆ పక్షి చెట్టుని అంది. అప్పుడు చెట్టు చెప్పింది, నేను ఎప్పుడో ఒకసారి పడిపోతానని తెలుసు, ఎందువల్లంటే ఈ నీళ్ళల్లో నా వేర్లన్నీ కూడా చాలా బలహీనమైపోయినాయి, కాబట్టి నేను భూమిలో పాతుకోకుండా తేలికగా భూమి పైనే, అంటే నీళ్ల వల్ల నేను ఎక్కువ బలహీనతను కోల్పోయాను, ఎప్పుడైనా నేను పడిపోవచ్చు, అప్పుడు నువ్వు గూడు కట్టుకున్న నీ గూడు, నీ పిల్లలు, గుడ్లు అన్నీ పగిలిపోయి చచ్చిపోతాయి కదా, కాబట్టి నీకు, నీ గూడుకి, నీ పిల్లలకి ఎలాంటి ఆపద ఉండకూడదని అప్పుడు నేను అనుమతి ఇవ్వలేదు, అందుకే నేను నిన్ను గూడు కట్టుకోవటానికి ఒప్పుకోలేదు అని చెప్పి సమాధానం ఇచ్చింది. ఆ సమాధానం ఇచ్చిన వెంటనే పక్షి చాలా చిన్నతనంగా, అబ్బా, నా మంచి కోసం కోరుకొ కోరుకున్న ఈ చెట్టు నేను ఇంత హేళన చేశానే అని చెప్పి ఎంతగానో తలదించుకొని పశ్చాత్తాపడిందనమాట. బిడ్డ, అదేవిధంగా నీ జీవితంలో కూడా నీకు సహాయపడలేదనో, నువ్వు కోరింది చేయలేదనో నీ వాళ్ళని లేదా నీ కూడా ఉన్న వాళ్ళని అసహించుకోవటమో లేదా కోపగించుకోవటమో దూరం చేసుకోవటమో చేసుకోవద్దు. ఎందువల్లంటే నీకు సహాయం చేయనంత మాత్రాన వాళ్ళకి నీ మీద అభిమానం లేదు అనుకోవద్దు. ఎందువల్లంటే వాళ్ళ పరిస్థితి అలా ఉంటుంది, లేదా ఇది నీ మంచి కొరకే అని చెప్పి గుర్తుంచుకో. అంతేకాని ఎప్పుడు కూడా ఎవరిని కూడా దూరం చేసుకోవటానికి అనవసరమైన కారణాలనేవి వెతకొద్దు. నీ అవసరం కోసం ఇతరుల ఎన్నో ఇబ్బందులనేవి నీకు తెలియదు కదా. నీ అవసరం తీరలేదని వాళ్ళని నిందించటం ఎంత మాత్రము సబబు కాదు. కాబట్టి ఈ విషయం నీకు తెలియపరిచి నీ వాళ్ళనికి దూరం కాకుండా ఉండాలనే ఈ సాయి ఆశ. బిడ్డ, నువ్వు ఏది కూడా సాధించాలి అనుకుంటావో, ఏదైతే నువ్వు ప్రయత్నిస్తూ ఉండాలి అనుకుంటావో అది తప్పకుండా నీకు చేరేందుకు ఈ సాయిని ఎప్పుడు సహాయం చేస్తాను. కాబట్టి నువ్వు చేయవలసిందంతా, నువ్వు ఏదైతే ఇష్టపడుతున్నావో, ఇష్టంగా చూస్తున్నావో, దేనినైతే నువ్వు ఇష్టంగా వింటున్నావో, దేనినైతే నువ్వు ఇష్టంగా మనసుకు ఎక్కించుకుంటున్నావో దాని ప్రభావం నీపైన తప్పక ఉంటుంది. దానికి తప్పకుండా నీ ఆకర్షితు నువ్వు ఖచ్చితంగా ఆకర్షితురాలివి అవుతావు. కాబట్టి నువ్వు ఎంచుకున్నది ఏదైనా సరే ధర్మబద్ధంగా ఉండాలి, సత్యవంతంగా ఉండాలి, అదేవిధంగా తెలివివంతంగా జ్ఞానవంతంగా ఉండేలా చూసుకున్నట్లయితే నువ్వు కోరుకున్నది నీ చేతిలో ఉంటుంది. అంతేకాకుండా ఆశపడిందల్లా దక్కాలి అంటే ఎలా చెప్పు? దానికి నీ ప్రయత్నం ఉండాలి, నీ తెలివితేటలు, నీ సామర్థ్యం అన్నీ కూడా నువ్వు అందులో నీ ప్రతిభను చూపించాల్సి ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఎప్పుడు కూడా నువ్వు ఏదైనా కావాలి అంటే అదృష్టం కూడా కలిసి రావాలి కదా. దీనికి ఎప్పుడైనా సరే నీకు దైవ సాయం అవసరం. దైవశక్తి నీ దగ్గర ఉంటే ఏదైనా సరే నువ్వు సాధించగలవు. కాబట్టి సదా దైవస్మరణ అనేది చేస్తూ ఉండు. నీకున్న ఎలాంటి ఆటంకాలైనా ఎలాంటి అడ్డంకులన్నా అన్నీ కూడా దూరం అవుతాయి. అంతేకాని ఎంతలే అనుకోకుండా నాకు ఏం జరగటం లేదే అని దైవాన్ని దూషించటమో లేదా దైవానికి దూరంగా ఉండటమో చేయవద్దు. ఈ సాయి నీ మేలు కోరే కదా చెప్తాను. ఎప్పుడు కూడా నిన్ను మంచి స్థాయిలో ఉండాలి, నువ్వు కోరికన్నది అందించాలి అని నా భక్తులపైన నా కృప ఎప్పుడూ ఉంటుంది. కానీ నువ్వు అసలు ప్రయత్నమే చేయకుండా ఎప్పుడూ కోపంగా నమ్మకం లేకుండా ఉంటే ఎలా చెప్పు? ఏదైనా సరే నమ్ము తల్లి. నమ్మకం అనేది నీ జీవితంలో ఎంతో ఒక పొక్కిషం. ఆ నమ్మకం అనేది నిన్ను తప్పకుండా గెలిపిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు జరగలేదని వెంటనే ఏదో అవసరవసరంగా నువ్వు కొన్ని కొన్ని నిర్ణయాలు అనేది తీసేసుకుంటూ ఉంటావు. అది నీ జీవితానికి, నీ భవిష్యత్తుకి, నీ ఎదుగుదలకి ఎంతో దోహదపడదు. దాన్ని చాలా వరకు నీకు నష్టం అనేది చేకూరుస్తుంది. ఏ విషయమైనా సరే ఆలోచించి నిదానంగా ఇది చేస్తే ఎలా జరుగుతుందా, దీని వెనక ఎంత ఆపదుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఎలా నేను దీన్ని ముందుకు తీసుకెళ్ళగలను, దీన్ని తీసుకెళ్లే సామర్థ్యం నాకుందా, లేదా నాకు ఎవరైనా సహాయపడతారా, నాకు ఏదైనా సోర్స్ ఉందా అని ఇట్లా పది రకాలుగా నువ్వు ఆలోచించి అందులో దిగినప్పుడే నీకు తప్పకుండా అన్ని లోటుపాట్లు నువ్వు సరిచేసుకోగలవు. అదేవిధంగా నేను ఏదో ఒకటి ఆ సమయానికి చూసుకుందాంలే అంటే ఎలా చెప్పు? ఏదైనా సరే ఒక ప్రణాళిక ప్రకారం వెళ్ళు తల్లి, తప్పకుండా ఆ విషయం నీకు అనుకూలంగానే జరుగుతుంది. అనుకూలంగా జరుగుతుంది అని ఒక ధైర్యం అనేది నీకు రావాలంటే ముందు నీలో పట్టుదల, నమ్మకం, మనోధైర్యం, సాధించొచ్చులే, నాకు అన్నీ తెలుసు, నేను చేయగలను అనే ఒక మనోధైర్యం అనేది నీకు ఉండాలి. ఇవన్నీ కలగూడి నీ జీవితంలో నువ్వు నడుచుకొని వీటిని పాటించినప్పుడు తప్పకుండా నువ్వు అనుకున్నది సాధించడమే కాదు, నీ సమస్యల నుంచి కూడా పూర్తిగా బయటపడగలవు. అంతేకాకుండా నువ్వు ఆరాటపడుతున్నావే, నీకు ఇష్టమైన బంధం, నీకు కావలసిన వాళ్ళు, వాళ్ళకి కూడా దూరం అవ్వకుండా సంతోషంగా వాళ్ళ అనుబంధంతో వాళ్ళ బంధం అనేది నీకు సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి ఎప్పుడూ ఆనందంగా ఉంటావు. ఈ విషయాలన్నీ నీకు చెప్పాలనే ఈరోజు నీ కోసం వచ్చాను తల్లి. విన్నావు కదా, దీన్ని బట్టే అన్ని ఆటుపోటులను నువ్వు తెలుసుకొని తప్పకుండా మంచి విజయాన్ని సాధించాలి. ఈ సాయి అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుంది కదా. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.